కనీ విని ఎరుగుని రీతిలో భారీ మెజారిటీతో గొట్టిపాటి రవికుమార్ విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున గొట్టిపాటి నివాసానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ను పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు. అద్దంకి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రజలందరి ఆశలు, ఆకాంక్షలు అనుగుణంగా తెలుగుదేశం ప్రభుత్వం పాలన కొనసాగుతుందన్నారు. సమస్యల పరిష్కారానికి లక్ష్యంగా కృషి చేస్తామని అన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజాపాలన సాగిస్తామన్నారు. ఇంతటి ఘన విజయాన్ని, భారీ మెజారిటీని అందించిన అద్దంకి నియోజకవర్గ ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి శుభాభివందనలు తెలియజేశారు. ఈ విజయం ప్రజలందరిది విజయంగా గొట్టిపాటి అభివర్ణించారు.
ఏం చేస్తాం?